ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబా గారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, ఈరోజు నిన్ను అర్థం చేసుకొని నీ దగ్గరికి ఒక వ్యక్తి వెతుక్కుంటూ రాబోతున్నాడు తల్లి. తన తప్పు అనేది తను తెలుసుకున్నాడు, నీ కోసమే పరితపిస్తూ ఉన్నాడు. అలాంటి ఒక వ్యక్తి ఈరోజు నీ దగ్గరికి రాబోతున్నాడు అని చెప్పి ఒక గొప్ప సందేశాన్ని బాబా మనకి అందజేస్తున్నారండి. ఎవరు ఆ వ్యక్తి, బాబా ఎవరి గురించి చెప్తున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి, బాబా పంపించే సందేశాలు నిజంగా మనం అప్పుడు ఏ సిచ్యువేషన్లో అయితే ఉన్నామో అలాంటి సిచ్యువేషన్కి తగినట్టుగానే మాకు చాలా కనెక్ట్ అవుతున్నాయక్క బాబా గారి సందేశాలు అని చెప్పి ఎంతోమంది తెలియజేస్తున్నారండి. అలాంటి సందేశమే ఈరోజు కూడా మనందరికీ కూడా బాబా పంపిస్తున్నారండి. ఎందువల్లంటే మన అందరి జీవితాల్లో కూడా ఏదో ఒక విషయానికి ఎవరితో అయినా సరే మనం ఒక మిస్అండర్స్టాండింగ్ వల్ల వాళ్ళు దూరమై ఉంటుంది. వాళ్ళు మనల్ని అర్థం చేసుకొని రావాలని ఎదురు చూస్తూ ఉంటాం, వాళ్ళు మనతో మాట్లాడాలని ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటి ఒక వ్యక్తి కనుక మనల్ని వెతుక్కుంటూ మనం ఎన్నోసార్లు ప్రయత్నించి ఉంటాం వాళ్ళ దగ్గర మాట్లాడడానికి. అలా మాట్లాడినప్పుడు వాళ్ళు అర్థం చేసుకోకుండా ఫోన్ కట్ చేయడం, ఫోన్ తీయకుండా ఉండడం, ఇలా చేస్తూ ఉన్న వాళ్ళు ఈరోజు వాళ్ళే మనల్ని అర్థం చేసుకొని మనల్ని వెతుక్కుంటూ వస్తున్నారు. అంతేకాకుండా వాళ్ళు మనం ఎప్పుడైతే కనుక మనతో మాట్లాడాలి అన్న ఆలోచన అయితే ఉంది, కొంత ఈగో వల్ల వాళ్ళు ఫోన్ తీయకపోవడం అలా చేస్తున్నారే కానీ మీ మీద ఆలోచన అనేది ఉంది అని చెప్పి తెలియజేస్తున్నారండి. ఇంకా ఆ వ్యక్తి ఎవరు అనేది, ఏం జరిగింది అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక ఊర్లో అండి ఒక అమ్మాయి ఉందండి. ఈ అమ్మాయికి కొత్తగా పెళ్ళయిందనమాట. ఆ పెళ్ళి కూడా ఏంటి అని అంటే ఒక లవ్ మ్యారేజ్ అనమాట. లవ్ మ్యారేజ్ అయింది. ఇది నిజంగా ఒక తెలిసిన ఒక ఫ్రెండ్ కథ అనమాట అండి ఇది. తను ఏం చేసింది అని అంటే, వాళ్ళు లవ్ మ్యారేజ్ అయింది, వాళ్ళ ఇంట్లో అమ్మా నాన్న ఒప్పుకోలేదండి. ఒప్పుకోకపోవడం వల్ల వాళ్ళ తల్లిదండ్రులు మాట్లాడడం మానేశారు. ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ అత్తగారి ఇంట్లో బాగానే ఉంది, ఆ అబ్బాయి బాగానే చూసుకుంటున్నాడు, అంతా కూడా ఓకే అండి. కానీ తల్లిదండ్రులకి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకుంది అన్న విషయం అనేది, అంటే వాళ్ళు అమ్మా నాన్న ఒప్పుకోకపోయినా సరే తనే కావాలి అని చెప్పి వెళ్ళి మ్యారేజ్ చేసుకోవడం అనేది తని వాళ్ళకి ఇష్టం లేదండి. అందువల్ల అప్పటి నుంచి కూడా వాళ్ళు మాట్లాడడం మానేశారు. ఇంకా ఈ అమ్మాయి సరేలే తన తప్పు తెలుసుకొని తల్లిదండ్రులు మనం కాదని పెళ్లి చేసుకున్నామే అని చెప్పేసి ఈ అమ్మాయి ఎన్నోసార్లు వాళ్ళకి ఫోన్ చేయటం కానీ, లేదంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మా నాన్నతో మాట్లాడదామని వెళ్ళటం కానీ ఇలా చేస్తూ ఉన్నప్పుడు వాళ్ళు నిజంగా తన మీద ఉన్న కోపం అనేది ఇంకా తగ్గకపోవడం వల్ల వాళ్ళు మాట్లాడడం అనేది నిరాకరిస్తారండి. అలాగా ఎన్నోసార్లు జరిగిందనమాట. జరిగి ఈ అమ్మాయికి కూడా ఇంకా విసిగిపోయి ఇంకా 5 సంవత్సరాలు అయిపోయింది, 6 సంవత్సరాలు అయిపోయింది, ఏంటా అమ్మా నాన్న అసలు మాట్లాడరేమో నాతో, జీవితంలో నేను చాలా వరకు కూడా కోల్పోతున్నాను అని చెప్పి తనలో తను కుమిలిపోతూ ఉండేదండి. ఒకరోజు అట్లాగే తనకి బాబా దగ్గర నుంచి ఒక మాటలు ఎవరో మాట్లాడుతున్నట్టుగా తనకి అనిపించిందంటండి. ఈరోజు ఒక వ్యక్తి నీ దగ్గరికి వెతుక్కుంటూ రాబోతున్నాడు, నీ గురించే ఆలోచిస్తున్నాడు అని అనేసరికి ఏంటా మాటలు ఇలా అనిపిస్తున్నాయని చెప్పి తెల్లవారి లేచి వాళ్ళ హస్బెండ్తో చెబుతుందంట. ఏమండి బాబా నాతో మాట్లాడినట్టుగా నాకు మాటలు అనేవి వినిపించాయి అని అంటే, అవునులే నువ్వు మీ అమ్మా నాన్న గురించి ఆలోచిస్తూ ఉన్నావు కదా, వాళ్ళే అయి ఉంటారేమోలే, నువ్వు మామూలుగా పెద్దగా దిగులు పడకుండా మామూలుగా పడుకో అని చెప్పేసి వాళ్ళ హస్బెండ్ తనకి చెప్తాడనమాట. చెప్పినప్పుడు సరేనే తన మనసులో మా హస్బెండ్ ఎంతగా మనల్ని ఓదార్చినా సరే మనసులో మనకి బాధ అనేది ఉంటూ ఉంటుందండి. ఒకవేళ వాళ్ళేనేమో వాళ్ళే మనకి రావాలన్న ఆశ అనేది ఈ అమ్మాయికి కూడా ఉంది, వాళ్ళు ఎప్పుడైతే మనతో మాట్లాడతారా అని. అలాంటి వాళ్ళు అంత స్ట్రిక్ట్గా ఉండి అంత కోపంగా ఉన్న వాళ్ళు మాట్లాడకుండా మా మ్యారేజ్ మాత్రమే కాదండి, ఆ తర్వాత వాళ్ళ హస్బెండ్తో వాళ్ళకి చాలా గొడవలు వచ్చాయండి. అంటే అల్లుడే అయినా కూడా తన్ని చాలా వరకు కూడా అవమానించడం, అల్లుడిని అలా చేయటం వల్ల ఈ అమ్మాయికి కొంత కోపం అనేది ఉంది. ఎంత ఇష్టం లేకపోయినా సరే అల్లుడే కదా, సరే అతను మంచివాడే, బాగా మంచి ఉద్యోగంలో ఉన్నాడు, అయినా సరే నాన్నగారు ఎక్కువగా కోప్పడి ఆయన్ని అవమానించడం అనేది కూడా జరిగింది కాబట్టి తనకి ఇష్టం లేదండి. కొన్ని రోజుల తర్వాత తనకి మాట్లాడడం అనేది మానేసింది. అలాంటిది ఆ తల్లిదండ్రుల మనసు అనేది మార్చుకొని, సరేలే మనకి ఆ అమ్మాయి ఒకే ఆడపిల్ల, ఆ పాపను ఎందుకు బాధ పెట్టడం అని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రుల మనసు అనేది మార్చి వాళ్ళు వచ్చి అమ్మాయితో మాట్లాడాలన్న ఒక ఆలోచన అనేది బాబా వాళ్ళకి క్రియేట్ చేశారండి. ఇంకా కానీ అనుకుంటున్నాడు, కానీ అతనికి కొంత ఇది అనేది ఉంటుంది కదా, మాట్లాడాలా, నేను వెళ్ళి ఇన్ని గొడవలు అయిపోయాయి, వాళ్ళంతా వాళ్ళు వెతుక్కుంటూ వచ్చినా కూడా నేను ఎన్నోసార్లు నిరాకరించానే, ఇప్పుడు ఎలా నేను వెళ్ళి వాళ్ళతో మాట్లాడాలి అన్న ఆలోచన అనేది అతనికి ఉంది. వాళ్ళు కూడా లేదు మా ఇంటికి రావద్దు, నాతో మాట్లాడొద్దని అమ్మాయి అంటుందేమో అన్న భయం అనేది కూడా అతనికి ఉందండి. అలాంటప్పుడు తను బాధపడుతున్నాడు, తన కూతురు గురించి ఆలోచిస్తున్నాడు. దూరం అయిపోయే కొద్దీ దూరం చాలా పెరిగిపోయిందండి. అంటే 7-8 సంవత్సరాలు అయిపోయింది, ఇంకా ఎలాగా మనం మాట్లాడేది అని చెప్పేసి అని అనుకున్నప్పుడు ఇంకా సరే పర్వాలేదులే ఏదైతే అయిందిలే అని చెప్పేసి ఇంకా వాళ్ళ అమ్మాయి దగ్గరికి వెతుక్కుంటూ వెళ్ళడం అనేది జరిగింది, రావడం అనేది జరిగిందండి. అప్పుడు తను చూడంగానే అసలు నిజంగా తను కోప్పడలేదు సరికదా, వాళ్ళ తల్లిదండ్రులు రాగానే వచ్చి తెల్లవారుజామున వచ్చి గుమ్మం దగ్గర నిలబడుతున్నారండి. నిలబడినప్పుడు వెంటనే ఏడ్చుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్న కాళ్ళ మీద పడిపోయిందండి. ఈ వాళ్ళ నాన్నగారు ఏమనుకుంటున్నారంటే, అయ్యో వాళ్ళకి ఏదైనా కోపం ఉంటుందేమో, నన్ను రావద్దు ఎందుకు వచ్చారు వెళ్ళిపో ఉంటుందేమో, అవమానిస్తుందేమో అని అనుకున్నారే. కానీ తల్లిదండ్రులు అనుకున్న మాట నిజమేనండి. కానీ బిడ్డలకి ఏంటి అని అంటే పెద్దగా కోపం అనేది ఏమి ఉండదు, వెళ్ళి మాట్లాడితే చాలండి, ఏదైనా సరే పరిష్కరించుకోవచ్చు మనం.
నువ్వే వాళ్ళేమనుకుంటారా, మనమేమనుకుంటామా అని అనుకుంటాం. కానీ ఎలాంటి ఒక విషయమైనా సరే వెళ్ళి మాట్లాడితే సరిపోతుంది. ఆ మాట సమస్య అనేది తీరిపోతుంది. అది మాట్లాడకుండా అలాగే ఉంచే కొద్దీ ప్రాబ్లం అనేది ఎక్కువైపోతుంది కానీ అది తగ్గదు. అందువల్ల వాళ్ళు వచ్చి మాట్లాడేసరికి ఆ బిడ్డకి అసలు ఎంత సంతోషం అంటే అంత సంతోషం అండి. వెళ్ళిపోయి వాళ్ళ నా అమ్మ నాన్న కాళ్ళ మీద పడిపోయి, అమ్మ నాన్న నన్ను క్షమించండి, నేను తప్పు చేశాను, మిమ్మల్ని చాలా వరకు కూడా మిస్ అయిపోయాను, నేను తప్పు చేస్తున్నాను, క్షమించండి నాన్న అని చెప్పినప్పుడు ఆ తండ్రి చెప్పిన మాటలకి ఆ బిడ్డకి కళ్ళల్లో నీళ్ళండి. లేదు తల్లి, నేను నిన్ను క్షమాపణ అడగాలి, నువ్వు మంచి అతన్నే సెలెక్ట్ చేసుకున్నావు, అతను బాగా చూసుకుంటున్నాడు నిన్ను, కానీ నేనే అతన్ని అవమానించడం, నిన్ను అర్థం చేసుకోకపోవడం చేశాను తల్లి, నా మీద కూడా చాలా తప్పు ఉంది అని చెప్పి ఆ తండ్రి కూడా బాధపడడం అనేది జరిగిందండి. నిజంగా ఇలాంటి వాళ్ళు ఎవరైనా సరే మన సైడ్ నుంచి తప్పున్నా ఎదుటి వాళ్ళ సైడ్ నుంచి తప్పున్నా కూడా వెళ్ళి మాట్లాడితే వాళ్ళ సంతోషం అనేది మనం ఎదురు చూసిన దానికంటే ఎక్కువగా ఉంటుందండి. అదే బాబా మనకి ఈ కథ ద్వారా తెలియచేస్తున్నారు. అలా ఎవరన్నా ఉంటే కనుక ఈగోలు ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పక్కన పెట్టేసి మర్చిపోయి వెళ్ళి వెంటనే మాట్లాడడానికి ప్రయత్నిస్తే సంతోషం అనేది విపరీతంగా ఉంటుందండి. ఒక్కసారి మీరు ప్రయత్నించి చూడండి. బాబా చెప్పిన మాటల్ని ఎవరు కూడా నిర్లక్ష్యం చేయకండి. అదే ఈరోజు చెప్తున్నారు, అలాంటి ఒక వ్యక్తి మీ ఇంటికి రాబోతున్నాడు తల్లి, నిజంగా నీ గురించి పరితపిస్తున్నారు అని. అలాంటి వాళ్ళు వస్తే అంగీకరించండి, మాట్లాడండి, పాత కథలన్నీ కూడా మర్చిపోండి, కోపాలు తాపాల కంటే ఉన్న కొద్ది రోజులైనా సంతోషంగా ఉండండి అందరూ కలిసి అని చెప్పి బాబా మనకి చెప్పిన మాటలే మనకి ఇప్పుడు గుర్తొస్తున్నాయండి ఈ కథ ద్వారా. ఇంకా మీరేమంటారు అనేది నా కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.